లాస్ట్ టైం నేను ఇంట్లో మిక్చర్ ప్రిపేర్ చేసినప్పుడు మీలో చాలా మందికి బాగా నచ్చింది కదా. మీకే కాదు, మా ఇంట్లో వాళ్ళకి కూడా తెగ నచ్చేసింది. 3-4 డేస్ లోనే ఆల్మోస్ట్ కిలో మిక్చర్ దాకా కంప్లీట్ చేశారు. అందుకే మళ్ళీ ఈ రోజు ప్రిపేర్ చేస్తున్నా. నించుంటే కాళ్ళు నొస్తాయని చెప్పి మంచిగా కింద సెట్ చేసుకున్నా. ప్రాసెస్ అయితే అంతా మీకు తెలిసిందే కదా. బూందీ కోసం అయితే పిండి కొంచెం లూజ్ గా కలుపుకోవాలి. కారపూస కోసం అయితే పిండి కొంచెం మురుకుల పిండి లాగా గట్టిగా ఉండాలి. బూందీ పిండిలో మాత్రం కొంచెం సోడా యాడ్ చేసుకోండి కారం ఉప్పుతో పాటు. 9:30కి మిక్చర్ చేయడం స్టార్ట్ చేస్తే మాకు కంప్లీట్ అయిపోయేసరికి 12 అయిపోయింది. సర్లేండి, ఏం చేస్తాం, టేస్ట్ గా తినాలనుకున్నప్పుడు కష్టాలు పడక తప్పదు కదా. ఎలాగో మా ఆయన నాకు కొంచెం హెల్ప్ఫుల్ గా ఉంటాడు కాబట్టి ఏదైనా అంత కష్టంగా అనిపించదు. లాస్ట్ టైం మీరు అక్క మిక్చర్ లో కొంచెం ఆయిల్ ఎక్కువైనట్టుంది చూసుకో అన్నారు కదా, అందుకే ఈసారి టిష్యూ పేపర్ మీద వేసాను అనమాట, ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటదని. ఏం యాడ్ చేయాలో మీకు ఆల్రెడీ తెలుసు కదా, పల్లీలు, పుట్నాలు, కరివేపాకు, ఎల్లిపాయలు. లాస్ట్ టైం అయితే శనగపప్పు కూడా యాడ్ చేశాను, కానీ పిల్లలు అంత ఇష్టంగా తినలేదన్నమాట. అందుకే ఈసారి అవైతే వేయలేదు. ఈసారి టేస్ట్ అయితే అద్రిపోయింది లాస్ట్ టైం తో కంపేర్ చేస్తే కూడా. ఎందుకంటే ఈసారి కారపూస కూడా శనగపిండే వాడాను. కారం వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, జర్రుంటే చచ్చిపోతున్నా నాయన అనిపించింది. చూడాలి ఇది ఎన్ని రోజులు తింటారో. ఆల్మోస్ట్ ఒక 3 kgs వరకే ఉంటుంది కదా. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుందా? కావాలా మరి? మా ఆయనకు కూడా చాలా నచ్చింది. ఇదన్నమాట. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.